హలో అండి, welcome back to Yamini's little world channel. This is Yamini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో అయితే ఇన్స్టాంట్గా వితౌట్ మైదా అండ్ దోశ పిండి లేకుండా మైసూర్ బోండాలు అయితే ఏ విధంగా తయారు చేయాలనేది చూసేద్దాము. చాలా సింపుల్గా అయిపోతుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా ఎమ్మీగా ఉంటాయి టేస్ట్ కూడా. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల కొంచెం మెత్తగా చాలా బాగుంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చూసేద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ ఏమేంటో చూసేద్దాము. రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది ఒక కప్పు, పెరుగు ఒక కప్పు తీసుకున్నాను, గోధుమ పిండి ఒక కప్పు, దాంట్లోకి వచ్చేసి సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది ఒక వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక బౌల్ తీసేసుకునేసి రైస్ ఫ్లోర్ వచ్చేసి టూ కప్స్ వచ్చేసి రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. టూ కప్స్ రైస్ ఫ్లోర్కి వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ వితౌట్ మైదా కదా మనం చేస్తున్నది, గోధుమ పిండి యాడ్ చేశాను. తర్వాత దానిలోకి అయితే ఒక కప్పు నిండా పెరుగు అయితే యాడ్ చేశాను. ఈ పెరుగు అనేది పుల్లగా ఉండే పెరుగు తీసుకుంటే ఇంకా చాలా టేస్టీగా వస్తాయి బోండాలు అయితే. ఇదంతా బాగా ఒకసారి పెరుగు ఇవన్నీ బాగా కలిసేటట్టయితే ఒకసారి బాగా కలిపేసేసుకోండి. టేస్ట్ అయితే ఏమాత్రం తీసిపోదండి మైసూర్ బొండాలకి, ఇది ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. మైదా అనేది పిల్లలకి పెద్దలకు కూడా మంచిది కాదు కదా, దానికి రీప్లేస్మెంట్గా గోధుమ పిండి వేసి ట్రై చేయండి, చాలా ఎమ్మీగా ఉంటాయి. రైస్ ఫ్లోర్ గోధుమ పిండితో చేస్తాం కాబట్టి. ఈ విధంగా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒక్కసారిగా ఎక్కువ వాటర్ అనేది అయితే వేసుకోకూడదు. దీనికి మన కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదు, కొంచెం ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు. ఇది చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము పిండి అయితే బాగా కలిపేసుకోవాలండి, లమ్స్ లేకుండా నీట్గా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము బొంబాయి రవ్వ అంటారు కదా, అది వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకునేసి ఆ బొంబాయి రవ్వ వేయడం వల్ల పైన క్రిస్పీ క్రిస్పీగా బోండాలు, లోపల మాత్రం మెత్తగా చాలా బాగుంటాయండి. మీకు పిండి కనుక మీరు కలుపుకోవడంలో ఎక్కువ లూజ్ అయిపోతే ఇంకొంచెం గోధుమ పిండి కావాలన్నా యాడ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ కన్సిస్టెన్సీ అయితే చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చూడండి, నేను చేతిలో తీసుకుంటే ఆ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ పిండిని అయితే మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని బాగా నానబెట్టేసుకోండి. మీకు టైం లేదు అంతసేపు నానబెట్టుకోవడానికి అనుకునే వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నా సరిపోతుందండి. చూడండి, ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే బేకింగ్ సోడా వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకునేసి తర్వాత తరిగినటువంటి పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకునేసి అది కూడా సన్నగా కట్ చేసుకునేసి అది కూడా వేసేసుకోండి. కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసేసుకునేసి కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా పిండిలో కలిసేటట్టయితే ఒకసారి కలిపేసేసుకోండి. ఈ పిండి మీరు కలుపుకోవడంలోనే ఉంటుందండి బోండాలు రావడం అనేది. ఎక్కువ లూజ్గా కలుపుకోవడం, ఎక్కువ థిక్ ఎక్కువ థిక్గా కలుపుకోవడం అట్లా చేయొద్దు, అప్పుడు టేస్ట్ అనేది మారుతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వస్తే మనకు సరిపోతుందండి. బోండాలు అనేటివి చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ అవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకోండి. తర్వాత అయితే ఒక బౌల్ తీసుకునేసి ఆయిల్ బాగా వేడి చేసేసుకోండి అండి. డీప్ ఫ్రైకి మనము బోండాలు వేసేటప్పుడు ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకునేసి బోండాలు అనేటివి వేసుకోండి అండి, అతుక్కోకుండా బాగుంటాయి. ఆయిల్ బాగా కాగాక మాత్రమే బోండాలు వేసుకోండి. ఈ బోండాలు అనేటివి మనము చిన్న చిన్నవిగా వేయకూడదు, పెద్దవిగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. సో పెద్ద బోండాలు వేసుకోండి, చిన్న చిన్న బోండాలుగా వేసుకోవద్దు. వేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ విధంగా కలుపుతూ ఉండండి. లేకపోతే ఒక పక్క మాత్రమే ఉడికి రెండో పక్క ఉడకదు సరిగా. మనం టాస్ చేసుకుంటూ ఉండాలి, రివర్స్గా అటు ఇటు తిప్పుకుంటూనే ఉంటే బోండాలు అనేటివి మంచి కలర్గా వస్తుంది, బాగా వే ఉడుకుతాయి కూడా లోపల కూడా మనకి. వేసుకునేటప్పుడు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి బోండాని మనము ఉడికించుకోవాలి. చూడండి, బాగా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పైన కూడా బాగా డాట్స్ డాట్స్ కనిపిస్తుంది కదా, మనం రవ్వ వేయడం వల్ల ఆ విధంగా వస్తున్నాయి. మళ్ళీ ఇంకొకసారి కూడా నేను వేసేసుకుంటున్నాను. సుజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి పైన ఆ విధంగా డాట్స్ డాట్స్గా వైట్గా కనిపిస్తుంది. దానివల్లే మనకి పైన క్రిస్పీ క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది, లోపల వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి కూడా వేసేసుకునేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మధ్యలో మనము కలపకుండా ఉంటే ఒక సైడే కుక్ అయిపోయి ఇంకొక సైడ్ అనేది కుక్ అవ్వవు. జస్ట్ ఒక టూ సెకండ్స్కి ఒకసారి ఈ విధంగా మనం బోండాల్ని కలుపుకుంటూ వేయించుకుంటే మంచి కలర్ వస్తాయి బోండాలు కూడా. రెండు టూ సైడ్స్ బాగా కుక్ అవుతుంది బోండా కూడా లోపల. కొన్ని బోండా అయితే మళ్ళీ గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఆయిల్ కూడా మనకి ఎక్కువగా లాగదండి అసలు ఈ పిండితో.
మైదా పిండి ఏమి యూస్ చేయం కదా. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ లాగదు. ఒక టిష్యూ పైన వేసేసుకునేసి ఆ కొంచెం ఏదన్నా పైన ఉన్నా కూడా అదంతా కూడా పీల్ చేసుకుంటుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి బోండాలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా ఒకటి తినే దగ్గర మళ్ళీ మళ్ళీ కావాలని పెట్టించుకొని తింటారు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం హెల్త్ పరంగా చూసుకున్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో మైదా కానీ ఏ ప్రిజర్వేటివ్స్ కూడా ఏమీ వాడట్లేదు కదా. మనం ఇంట్లో ఉండే పిండితోనే, గోధుమ పిండి అండ్ రైస్ ఫ్లోర్తోనే ఇవి చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత బాగా వచ్చాయో చూడండి. తప్పకుండా ట్రై చేయండి ఇదైతే. అందులో మనము ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. ఏ పిండిలు నానపెట్టుకోవడం కానీ అవన్నీ చేయడం కూడా అవసరం లేదు. ఇన్స్టాంట్గా క్విక్గా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.